బాగా ఎక్స్పీరియన్స్.
హాయ్, నమస్తే. ఈరోజు మనం విజయ విఠల దేవాలయం గురించి తెలుసుకుందాము.
కొబ్బరికాయలు
వీడియోలోకి వెళ్ళే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి.
30-40 రూపాయలు పెట్టి గుండు పగలగొట్టుకోవడం అవసరమా? కట్టలు కోసం కట్టడం తీసుకొచ్చింది.
మనకు వీడియోలోకి వెళ్దాం. మనం విజయ విఠల దేవాలయానికి వెళ్ళాలంటే మనకు హంపీలోని ఇది ఒక ప్రదేశము. హంపీలోని 62వ ప్రదేశాలు ఇది ఒక ప్రదేశము. మనము గేట్ నుంచి అక్కడ కార్ పార్కింగ్ చేసుకుని మనకు ఒక 1 కిలోమీటర్ మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనకు దారిలో ఇలాంటి రాతి స్తంభాలు, పాతకాలం నాటి చిన్న చిన్న గుళ్ళు కానీ మీకు కనిపిస్తుంటాయి. అంటే అవి ధ్వంసమైనవి, మొత్తం ధ్వంసమై ఉన్నాయి, మీకు కనిపిస్తుంది కదా. ఈ బాట ఇదే. ఇలానే వెళ్తుంటే మనకు ఒక దూరంగా కనిపిస్తున్న విజయ విఠల దేవాలయము మీకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. ఇలా దారి వెంట నడుచుకుంటూ వెళ్తుంటే గుట్టల మధ్యలో ఇలా చాలా బాగుంటది. ఇగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మీకు ఇది చిన్న కోనేరు లాగా అలా కనిపిస్తుంది మీకు. ఆ కాలం నాటి 13, 14వ శతాబ్దం కాలం నాటి ఈ గుడులు మీకు కనిపిస్తుంటాయి. ఇక్కడ అనేకమైన క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అవి ప్రాచీన కాలంలో యుద్ధాల వల్ల ఇవన్నీ ధ్వంసమైనట్లు తెలుస్తుంది మనకు. ఇక చిన్న చిన్న స్తంభాలు మీకు కనిపిస్తున్నాయి కదా. ఇలానే మనం వెళ్తుంటే గుడి, విఠల గుడికి దగ్గరికి మనం వెళ్తాం. ఇక్కడ మన దేవాలయం లోపలికి వెళ్తుంటే మనకు లోపలికి వెళ్ళే మార్గంలో ఇక శిల్పకళ మనకు రాత్రి పైన ఎలా కనిపిస్తున్నాయో చూడండి. విజయనగర సామ్రాజ్యం యొక్క శిల్పకళ మనకు చాలా బాగా అనిపిస్తుంది. చాలా అందంగా, చాలా నైపుణ్యంతో చెక్కిన శిల్పాలు ఇవి. ఈ ద్వారం పైన ఉన్న శిల్పాలు చూడండి, స్తంభాలు ఎలా ఉన్నాయి, ఎంత పెద్ద ఎత్తున ఉంది. మనకి ఈ దేవాలయాన్ని లోపలికి వెళ్ళాలంటే per person 20 rupees ticket ఉంటుంది. 20 రూపీస్ టికెట్ తీసుకొని మనం దేవాలయం లోపలికి వెళ్ళవచ్చు. ఇగో దేవాలయం లోపల ఇలా.
సిగ్నల్ లేదు.
కాకపోతే ఇక్కడ ఈ దేవాలయంలో ఇక్కడ ఎలాంటి పూజలు లేవు.
డ్రోన్ గిట్ల ఎగరదు.
ఇక్కడ శివలింగం కానీ ఏమి కానీ ఇతరత్ర దేవతలు కానీ లేవు.
డ్రోన్ గిట్ల ఎగరదు.
ఎందుకంటే ధ్వంసమైన గుడి కాబట్టి ఇక్కడ ఎలాంటి పూజలు జరపరు. మొన్న ఇంత ముందు వీడియోలో మీకు చెప్పాను, ఏ విగ్రహం కానీ ధ్వంసమైన గుళ్ళోకి కానీ మనం పూజలు జరపమని. అలాగనే ఈ పుణ్యక్షేత్రం ఇలా అలాంటిదే. కాకపోతే అందమైనది, ఇది చాలా అందమైనది. ఎక్కడో ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ సందర్శిస్తారు. ప్రతి స్తంభం తీసుకున్న ఆ స్తంభం పైన వాళ్ళ విజయనగర సామ్రాజ్యం యొక్క కళా నైపుణ్యం అనేది మనకు కనిపిస్తుంటది. ఇగో ఇది ఒక కళ్యాణ మండపం లాగా ఉంది. ఇక్కడ కళ్యాణ మండపం, కచేరీ, నృత్య కళలు ఆ కాలంలో చేసినట్లు మనకు కనిపిస్తుంటది. ఇగో రాతి కట్టడాల పైన మనకు ప్రతి ఒక్క వాళ్ళ నైపుణ్యం తెలుస్తుంటది. ఇది ఒక రాతి చక్రం అండి, రాత్రి రథం. ఆ కాలంలో 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన చక్రం ఇది. మనకు 50 రూపాయల నోటుపై మనకు కనిపిస్తుంటది. ఒక్క 50 రూపాయల నోటు పైనే ఇది గిట్లా చూస్తున్నారు కదా, ఎంతో పురాతనమైనది. ఇది సంగీత ధ్వనుల దేవాలయం అని కూడా అంటారు. ఇక్కడ అన్ని స్తంభాలు ఉంటాయి, 1000 స్తంభాలకు పైగా ఇక్కడ ఉంటాయి. సంగీత ధ్వనుల దేవాలయం కూడా అంటారు ఇక్కడ. ఇక్కడ మనము శబ్దం చేస్తే మనకు చాలా పెద్ద ఎత్తున సంగీతం అనేది అంటే సౌండ్ అనేది వినిపిస్తుంది. అందుకనే సంగీత దేవాలయం అని ఇట్లా అంటారు. చూస్తున్నారు కదా పైన ప్రతి స్తంభం ఒక అద్భుతమే, చాలా సౌందర్యంగా అందంగా కనిపిస్తుంటది. చాలా చల్లగా గిట్ల ఉంటది ఈ లోపలికి వెళ్తుంటే మనకు. ఈ రాళ్ళ కింద ఉంటే వేసవి కాలమైన ఇలా చాలా చల్లగా అనిపిస్తుంటది మనకు. మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇంకొక గుడి. ఇక్కడ సైడ్ ఉన్నది మనకు ఇంకొక గోపురము. చుట్టూ 3-4 గోపురాలు ఉంటాయి మనకు కనిపిస్తుంది కానీ మీకు. అవి మొత్తం పెద్ద ఎత్తున గుడి లోపల ఇది చుట్టూ గుడి చుట్టూ ఉండే ప్రహారం, చిన్న చిన్న గుళ్ళు, గుడి చుట్టుముట్టు కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. కానీ ఎక్కడ పూజలు మాత్రం జరగడం లేదు. ఓన్లీ పర్యాటకులకు సందర్శించడానికి దీన్ని ఇంకా యునెస్కో ప్రొటెక్షన్లో ఇది ఇంకా వారసత్వ సంపదగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇది మన చరిత్ర మనకు తెలవాలి, ప్రపంచానికి తెలవాలని. మీకు కనిపిస్తుంది కదండి చుట్టుపక్కల ఎంత పెద్దగా ఉందో ఈ గుడి. ప్రతి చోట ఒక చిన్న గుడి లాంటిదే కనిపిస్తుంటది. అటు సైడ్ గిట్లా మీకు గుడి వెనకాల గిట్లా చిన్న చూసిన ఇలా కనిపిస్తుంది. ఆ గోపురాలు గిట్లా ధ్వంసమైనాయి మొత్తము.
స్లో మోషన్ దీని నాకు
చూడండి బ్యాక్ సైడ్, ఇగో ఇటు సైడ్ గిట్లా మీకు కనిపిస్తుంది.
పడుతున్నారు మీరు ఇలా.
పెద్ద పెద్ద కళ్యాణ ఘట్టకాలు, నృత్యశాలలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ ఆ కాలంలో జరిగేవని తెలుస్తుంది. అంటే ఒక ఊరే వచ్చి ఇక్కడ ఒక వ్యాపారం గిట్లా నిర్వహించుకునే సౌలభ్యం ఇక్కడ కల్పించడం జరిగింది. సో ఇంత విశాలమైన స్థలంలో ఇంత విశాలమైనవి అంటే మీరు ఒక ఇమాజినేషన్ ఊహించుకోండి ఎలా ఉంటుందో ఇక్కడ వ్యాపారం కానీ అవి కానీ ఇక్కడ ఆ కాలంలో ఎలా నిర్వహించే వాళ్ళని.
విగ్రహాలు లేవు, తీసేసిర్రు. ఉగో మొత్తం పగలగొట్టిర్రు.
ఇది ఒక రాతి గుడి మీకు కనిపిస్తూనే ఉంటది కదా. ప్రతి స్తంభాన్ని ఒక చిత్రకళ మనని ఇగో లోపలికి వెళ్తున్న కొద్దికి ఇది.
మొత్తం ఎక్కడ చూసి ధ్వంసం చేసిన ఆనవాళ్ళే ఉన్నాయి.
లోపల ఎలాంటి విగ్రహం లేదు, కానీ అలా వదిలేసారు.
ఏంది?
ప్రతి రాయి, ప్రతి స్తంభం మనకు వాళ్ళ యొక్క నైపుణ్యం, వాళ్ళ యొక్క జీవన విధానం తెలిసే విధంగా మనకు ఈ గుడిని చూస్తే అర్థమవుతుంది. వాళ్ళ లిపి గిట్లా ఇక్కడ మీకు కనిపిస్తున్నది. అది చూడండి మీరు, అక్కడ సైడ్ ఉన్న గోపురం ఎలా ధ్వంసమైంది. మీరు గిట్లా ఇక్కడికి వచ్చి చూడండి, మీకు గిట్లా అర్థమవుతుంది. మీకు కనుక ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ బ్యాటరీ బండ్లు గిట్లా ఉన్నాయి, 10 రూపీస్ పర్ పర్సన్ మిమ్మల్ని గేటు దగ్గర దించడానికి. చూడండి మీకు గిట్లా. మీకు కనుక ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. మీరు గిట్లా ఇక్కడికి వచ్చి సందర్శించి మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. Thank you, thank you for watch.
ఇక్కడ ఉంటాడు దొంగ కట్టకెళ్ళి స్తంభాలు ఎత్తుకోపోయారు దొంగతనం చేసి.